ఈ రోజు rajanna siricilla జిల్లా కలెక్టర్ శ్రీ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో rajanna siricilla జిల్లా ఇన్ఛార్జ్ BC development officer Vijayalakshmi మరియు జిల్లా గౌడ సంఘం నాయకులు సర్వాయి పాపన్న మోకుదెబ్బ, గౌడ సంక్షేమ సంఘం స్టేట్ యూత్ ప్రెసిడెంట్ తీగల శ్రావణ్ గౌడ్, జిల్లా గౌడ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బుర్ర నారాయణ గౌడ్, కౌన్సిలర్ బోల్గం నాగరాజు గౌడ్, వంగ అనిల్ గౌడ్, జిల్లా కార్యవర్గ సభ్యుడు గుమ్మడి రాజశేఖర్ గౌడ్, వంగ నరేష్, గుమ్మడి సాయి కుమార్ గౌడ్, సిరిసిల్ల పట్టణ గౌడ సంఘాల అధ్యక్షులు బాలసాని అంజయ్య, పర్కాల అంజయ్య, వికృతి పర్సరాం సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కు ఘన నివాళులు అర్పించారు.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జయంతి ఉత్సవాలు మొన్ననే ప్రభుత్వ పరంగా ఉత్సవాలు ప్రారంభించారు. అందులో భాగంగా ఈరోజు మన కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు చేస్తున్న సందర్భంగా నిజంగా చెప్పాలంటే గత 25 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తూ ఉన్నాం సర్వాయి పాపన్న విగ్రహం కొరకు. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మండల్ లెవెల్లో ఒక మండలానికి ఒక విగ్రహం ఏర్పాటు చేయడానికి గతంలోనే మేము ఒక తీర్మానం చేసినాం జిల్లా వ్యాప్తంగా. అందులో భాగంగా ఇలా వారి జయంతి సందర్భంగా వారు చేసిన సేవలు మనం కొనియాడాలి. వారి ఆశయాలకు మనం అనుగుణంగా మనం అందరం గౌడ జాతికే ఒక పేరు తెచ్చిన వ్యక్తి సర్వాయి పాపన్న గారు. ఆ పాపన్న గారి ఆశయాలకు మనమందరం గౌడ జాతి బిడ్డలం మనమందరం ఏకతాటిపై నడిపి అనే ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళే తరుణంలో మనం అందరం జిల్లా వ్యాప్తంగా ఇంకా ఉత్సవాలు చాలా మండల లెవెల్లో జరుగుతున్నాయి. ఇంకా వచ్చేట వాళ్ళు ఇంకా వస్తారు. ఇప్పుడే ఆ చౌరస్తాలో మన పాపన్న విగ్రహానికి ముఖ్యులు అన్ని పార్టీలు, ఇలా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల లీడర్లు అక్కడికి వస్తున్నారు. 11:30 12 గంటల ప్రాంతంలో వారికి మన సిరిసిల్లాలో ఇంతవరకు మనం పాపన్న విగ్రహం కొరకు ఎన్నో పోరాటాలు చేసినాం. కానీ చివరి టైంలో మనకు సిరిసిల్లాలో విగ్రహం ప్రతిష్ఠించుకో జరిగింది. అందులో ఆనాడు కలెక్టర్ గారి సహకారంతో సిరిసిల్ల మా గౌడ మండల వేరుగా మన అధ్యక్షులు, జిల్లా మా సొసైటీ అధ్యక్షులు వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం ఒకటి సాధించుకున్నామని చెప్పి మేము ఘంటాపథంగా చెప్పక తప్పదు. ఎందుకంటే వారి ఆశయాలు మనమందరం మన జాతీయ పుట్టిన మన బిడ్డ మన ఎన్నో సైదాపురంలో జన్మించి ఆయన కోట నిర్మించుకున్న వ్యక్తి సర్వాయి పాపన్న. ఆ పాపన్న ఆశయాలు మనమందరం కట్టదిట్టమైన మా భద్రత మనం కులాన్ని బాగు చేసే విధంగా మనం ఇప్పటి పిల్లలకు తెలియదు. 374 సంవత్సరాల క్రితం చేసిన ఆయన చేసిన పోరాటాలు ఇప్పుడు వచ్చే జనరేషన్కు తెలియదు. కాబట్టి మనం మన బిడ్డల కొరకైనా, మన తమ్ముల కొరకైనా, మన అక్క చెల్లెల కొరకైనా మనం ఈ ఆశయాలు చేసుకుంటా పోతుంటే మన తరం వచ్చే తరం సుధా ముందులో ఉండి సర్వాయి పాపన్న గురించి చెప్పుకో తగ్గుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జిల్లా గౌడ సంఘం తరఫున మేము జయంతి ఉత్సవాలు పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సర్వాయి పాపన్న.